Baba Saheb Baba Saheb Baba Saheb Ambedkar.
అందరికీ జై భీమ్. Welcome to Doctor B R Ambedkar School of Excellence, Nidumolu. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట ఇరవై తొమ్మిది నుంచి నూట ముప్పై మూడు వరకు వివరాలు తెలుసుకుందాం.
భారత రాజ్యాంగ పీఠిక. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలో స్వాతంత్రాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి, వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రతత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకున్నాం. జై భీమ్.
జై భీమ్. My name is Jahnavi. I am studying ninth class. Article నూట ఇరవై తొమ్మిది ప్రకారం సుప్రీం కోర్ట్ ఒక కోర్ట్ ఆఫ్ రికార్డ్. ఆర్టికల్ నూట ముప్పై ప్రకారం సుప్రీం కోర్ట్ ఎక్కడ ఉండవలెను? ఆర్టికల్ నూట ముప్పై ఒకటి ప్రకారం సుప్రీం కోర్టు యొక్క ప్రాథమిక విచారణాధికారములు. ఆర్టికల్ నూట ముప్పై రెండు ప్రకారం సుప్రీంకోర్టు కేసు ప్రత్యేక కేసుల విషయంలో హైకోర్టు ఉత్తర్వులపై సుప్రీంకోర్టు అప్పీలు. ఆర్టికల్ నూట ముప్పై మూడు ప్రకారం సివిల్ వ్యవహారంలో సుప్రీంకోర్టు యొక్క అప్పీలు అధికారములు. జై భీమ్. Doctor B R Ambedkar.